హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నిన్న రథ సప్తమి vlog అనమాట. ఇంకా రథ సప్తమి రోజు అయితే కంపల్సరీ రథం ముగ్గు అయితే వేసుకుంటాం కదా. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా నేను ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ విధంగా సింపుల్గా నాకున్న కొంచెం ప్లేస్లో ఇలా చిన్న రథం అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ అలాగే పూలతో అయితే అలంకరించేసాను అనమాట. ఇంకా ఈరోజైతే సూర్యోదయం అవుతూ ఉన్నప్పుడే ఇంకా దీపం పెట్టేద్దామని చెప్పేసి ఇంకా సూర్యునికి స్పెషల్గా బయట అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్లేట్లో ముగ్గు వేసేసి సూర్యునికి గోధుమలు అంటే ప్రీతికరం అంటారు కదా, సో గోధుమల మీద అయితే ఈ విధంగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో కూడా పూజ అయితే చేసుకున్నాను అనమాట ఈ విధంగా. సో ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సో సూర్యునికి స్పెషల్గా ఈరోజు అయితే గోధుమ నూకతో అయితే ప్రసాదం చేస్తున్నాను. గోధుమ నూక పెసరపప్పు వేసేసి పాయసం అనమాట. సో ఇంకా గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని చక్కగా ఒక అర లీటర్ పాలు పోసి స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక అరకప్పు ఏమో గోధుమ నూక, రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పెసరపప్పు వేసేసి గోధుమ రవ్వ వేగిన తర్వాత ఇలా తెల్లగా అవుతుందన్నమాట. అప్పటి వరకు అయితే వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకుని. వేగిన తర్వాత రవ్వని నీళ్లు పోసి రెండుసార్లు నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఇంకా పొయ్యి మీద పాలు పెట్టాను కదా, పొంగుతూ ఉన్నప్పుడు ఇవైతే ఈ రవ్వ పెసరపప్పు అయితే వేసేస్తున్నాను. ఇవి వేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కిస్మిస్ని నెయ్యిలో వేసి చక్కగా దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అదే గిన్నెలోకి ఇంకా ముప్పావు కప్పు బెల్లము అలాగే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు అయితే పోసేసాను. ఇంకా చక్కగా కరగబెట్టేసుకుంటే బెల్లం నీళ్ళు అయితే రెడీ అవుతాయి. ఇంకా వడగట్టుకుంటే బెల్లంలో ఇసుక ఏదన్నా ఉంటే పోతుందన్నమాట. సో ఇంకా గోధుమ రవ్వ త్వరగానే ఉడికిపోతుంది. సో ఇంకా చూసుకుంటూ తిప్పాలన్నమాట, ఎందుకంటే బాగా ఉడికిపోతే కింద అడుగు పట్టేస్తుంది అనమాట. ఇంకా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని ఇంకా ఇందులో యాలక్కాయల పొడి కొంచెము అలాగే ఇంకా బెల్లం నీళ్ళు కరగబెట్టి పెట్టాను కదా, దాన్ని వడగట్టయితే పాయసంలో అయితే వేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా ఫ్రై చేసుకున్న నెయ్యితో పాటుగా కొబ్బరి ముక్కలు కిస్మిస్ కూడా వేసేసాను అనమాట. సో ఇంకా సూర్యభగవానికి సమర్పించడానికి గోధుమ రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా గిన్నెలోకి తీసేసుకుని ఇంకా దేవుడి దగ్గర అలాగే ఇంకా బయట దీపారాధన చేశాను కదా, అక్కడ కూడా పెట్టుకొని చక్కగా ఇంకా సూర్య నమస్కారం అయితే చేసేసుకొని ఇంకా సూర్యుడికి అయితే ఈ విధంగా నేను ఇంకా పూ నైవేద్యం సమర్పించేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట.
సో ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఇంకా నాకు సెవెన్ అట్లా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా కర్రీ చేసి రైస్ పెట్టుకుంటే టైం అవ్వదని చెప్పేసి, టైం సరిపోదని చెప్పేసి ఇంకా ఈరోజైతే ఇంకా రోల్ చేస్తున్నాను అనమాట. Paneer veg veg paneer roll roll అనమాట. సో ఈ పన్నీర్ వచ్చేసి సన్నగా ఉంది కదా, ఇది హోమ్ మేడ్ అనమాట. ఇంట్లో నేనే చేశాను. ఒక హాఫ్ లీటర్ పాలకి ఇంత పన్నీర్ అయితే వచ్చింది. నాలుగు రోల్స్ అయినాయి అనమాట. కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఇంకా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే పన్నీర్ వేసేసుకొని కొంచెం ఉప్పు, కారము, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, అది వేసుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇలా చేస్తే మనకి పన్నీర్ ముక్కలకి చక్కగా మసాలా అనేది పడుతుంది అనమాట. లైట్గా ఫ్రై చేసేసి ఇంకా గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ నూనెలోకి ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, టమాటా అనమాట. క్యాప్సికమ్ లేదు అందుకని పచ్చిమిరపకాయని కట్ చేసి లోపల గింజలు తీసేసి నాలుగైతే వేసాను అనమాట. అలా వేస్తే మంట లేకుండా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా అది మగ్గేలోపు ఇంకా గోధుమ పిండి తీసుకుని అందులో పంచదార, ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనమాట. రోల్స్ చేసుకున్నప్పుడు ఇట్లా పెరుగు పంచదార వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం స్వీట్నెస్ తగులుతూ పన్నీర్కి ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే పోసేసుకొని నూనె కూడా వేసుకొని చక్కగా ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా కూరగాయలు అయితే మగ్గినాయి కదా చక్కగా. ఇంక ఇందులో కొంచెం ఉప్పు అలాగే కారం అయితే వేయను అనమాట. ఎందుకంటే ఇంకా ఈ టేస్ట్ టేస్ట్ అనేది కారం వేస్తే అంత బాగుండదు. సో నేను ఇక్కడ పెరి పెరి మసాలా ఉంటుంది కదా, అది ఆరిగానో మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, అవి వేసేసి పన్నీర్ అయితే వేసాను అనమాట. సో ఇంకా రోల్స్లోకి స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చక్కగా పల్చగా చపాతీలాగా అయితే చేస్తాను అనమాట. బాగా పల్చగా ఉంటేనే రోల్ బాగుంటుంది. చపాతీ మందంగా ఉంటే రోలు అంత టేస్ట్గా అనిపించదు అనమాట. వీలైనంత పల్చగా అయితే చేసేసుకొని రెండు వైపులా కాల్చి పెట్టుకున్నాను. అంతకుముందు అయితే రోల్స్లో మైనోస్ వేసేదాన్ని. ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్ హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా, అందుకని దాని ప్లేస్లో ఇదనమాట. కొంచెం గట్టి పెరుగు వేసుకొని కొంచెం కారము, ఉప్పు, పెరి పెరి మసాలా, ఇంకా హర్బ్స్ వేసుకున్నాను. లేదంటే చాట్ మసాలా, గరం మసాలా అయినా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం గట్టి పెరుగు అయితే బాగుంటుంది, లేదంటే మరీ నీళ్ళగా ఉంటే కనుక రోల్స్లోకి మెత్తగా అయిపోద్ది అనమాట. సో కొంచెం గట్టి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. ఇంకా మైనోస్కి టేస్ట్ అనేది దాని ప్లేస్లో ఇది టేస్ట్ అనేది సరిపోతుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకా ఈ చేసుకున్న వాటిల్లో ఇంకా స్టఫ్ అయితే పెట్టేసుకొని ఇంకా పెరుగు చేసాను కదా కలిపి అదంతా వేసేసి చక్కగా రోల్లాగా చేసేసాను. ఇంకా కొంచెం తినేటప్పుడు ఒకవేళ మడత ఊడిపోతే కింద పడుతుంది కదా, సో అందుకని టిష్యూ పేపర్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట.
సో ఇంకా ఈ విధంగా ప్యాక్ చేసేసిన తర్వాత లంచ్ బాక్స్లో అయితే పెట్టాను. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చపాతీ కదా, ఎలా అయినా వేడి చేస్తుందని చెప్పేసి ఇంకో కొంచెం మజ్జిగ అయితే చేస్తూ ఉన్నాను. కొంచెం బాటిల్స్లో అయితే పెరిగేసేసి కొంచెం ఉప్పు నిమ్మరసం పిండేసేసి ఇంకా షేక్ చేసేసి వాటర్ పోసి మజ్జిగ అయితే చేస్తాను అనమాట. సో ఇంకా ఆ టైం అయితే అయిపోవచ్చింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. సో ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేశాను. అది కూడా అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ కదా, బాక్స్ వచ్చేసి ఒక యాభై రూపాయలు అనమాట. మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మిల్క్ షేక్. ఇంకా తినడం కంటే మిల్క్ షేక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా నేను స్ట్రాబెర్రీస్ని చక్కగా కడిగేసి ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఇంకా ఈ కట్ చేసిన ముక్కలన్నిటినీ కూడా మిక్సీ జార్లో అయితే వేసేసాను అనమాట. నెక్స్ట్ కొంచెం పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పాలు వేసాను అనమాట. ఇంకా పాలు వేసిన తర్వాత ఇంకా ఒకసారి మిక్సీ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ టైం వేసినప్పుడు పాలు కొంచెమే వేయాలి, లేదంటే స్ట్రాబెర్రీ నలగదనమాట, ముక్కలు అలానే ఉండిపోతాయి. ఇంకా మిగిలిన పాలు కూడా పోస్తాను అనమాట. సో తర్వాత ఇంకా హర్షీస్ది స్ట్రాబెర్రీ సిరప్ ఉంటుంది కదా, అది గ్లాస్ చుట్టూతా వేసాను అనమాట. మనకి చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇట్లా వేసిన తర్వాత ఇంకా మిక్సీ చేసినాను కదా, మిల్క్ షేక్ అంతా అయితే ఇందులో పోసేస్తున్నాను. పింక్ కలర్లో భలే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తాగుతారనమాట. సో మా వాళ్ళకైతే ఈ మిల్క్ షేక్ చాలా ఇష్టము. సో ఇంకా చేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. సో ఇదండి ఈరోజు vlog. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Thank you.